Hello everyone, welcome to our channel. Episode 5 మన్నించు ఓ ప్రేమ. డోర్ తీసిన అవనిక వెనక్కి తిరిగి చూసిన మహీని చూసి, హే మహి, నువ్వు ఇండియా ఎప్పుడొచ్చావు అని అంటూ ఎగిరి దూకి మెడ చుట్టూ చేతులు వేసేసరికి బ్యాలెన్స్ కోసం అవనిక చుట్టూ చేతులు వేసి పట్టుకుని, 3 డేస్ అయింది, మా తమ్ముడి మ్యారేజ్కి వచ్చాను అని చెప్పాడు మహి. వాట్, వచ్చి 3 డేస్ అయితే ఇప్పుడు వచ్చావా చూడటానికి? పైగా మీ బ్రదర్ మ్యారేజ్ అని కూడా చెప్పలేదు అని అంది అవనిక అలిగినట్లుగా మొహం పెట్టి. ఇంతలో ఒకతను బయటకు వచ్చి, ఓకే అవి, నేను తర్వాత కలుస్తాను, బాయ్ అని చెప్పాడు. బాయ్ అని అంది అవనిక చెయ్యి ఊపుతూ. ఇతను ఫోటోలో అవితో ఉన్నతను కదా, ఎవడు వీడు? డైరెక్ట్గా ఇంటికే వచ్చాడు, పైగా చాలా క్లోజ్గా అవి అంటూ షార్ట్కట్తో పిలుస్తున్నాడు అని మనసులో అనుకుంటూ, ఎవరతను అని అడిగాడు మహి. అతను ఫిలిం డైరెక్టర్ అని చెప్పింది అవనిక. ఇక్కడేం చేస్తున్నాడు అని అడిగాడు మహి. జస్ట్ క్యాజువల్ డిస్కషన్ అంతే, కమ్ ఇన్ సైడ్ అంటూ మహిని లోపలికి తీసుకువెళ్ళింది అవనిక. ఇద్దరూ మాటల్లో పడి చాలా టైం స్పెండ్ చేశారు. తమ్ముడి పెళ్ళికి ఇండియా వచ్చానని చెప్పాడు కానీ ఆ పెళ్ళి ఆగిపోయి తన పెళ్ళి అయిందన్న విషయం అవనికకు మహి చెప్పలేదు. రెస్టారెంట్ నుంచి ఇంటికి వెళ్తూ రూమ్కి వెళ్ళి తన కార్ని ఇంకా కొన్ని వస్తువుల్ని తీసుకుని ఇంటికి వెళ్తూ శృతికి ఫోన్ చేసి తను అంతకు ముందు ఉంటున్న ఫ్లాట్ని ఖాళీ చేయించమని చెప్పింది మను. సరే మను, నీకు కావలసినవి తీసుకుని వెళ్ళు, ఇంకా ఏమన్నా ఉంటే నేను మా ఫ్లాట్కి మార్పించి ఓనర్కి చెప్తాను, ఎవరికన్నా ఇచ్చుకోమని అని అంది శృతి. ఇంకా నాకేం అవసరం లేదే, ఖాళీ చేసేయి అని చెప్పేసి ఇల్లు రావడంతో కార్ పార్క్ చేసి సామాను తీసుకుంటూ వాటి వైపు చూసింది. అన్నీ ఫనీ జ్ఞాపకాలే. ఎందుకు వాటిని తెచ్చుకుంటుందో తనకే అర్థం కావడం లేదు, కానీ తెచ్చేసుకుంది అంతే. చేతిలో సామానుతో కష్టపడుతూ ఎలాగో కీస్ తీసి డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని తన రూమ్లోకి వెళ్ళింది. సామాను కింద పెట్టి ఇంకా మహి రాలేదని అర్థమై స్నానానికి వెళ్ళింది మను. రూమ్ నుంచి తెచ్చుకున్న లూజ్ డ్రెస్ వేసుకుని తను తీసుకువచ్చిన సామాన్లను సర్దబోతూ చేతిలోకి తీసుకోగానే ఫనీ జ్ఞాపకాలు ఉక్కిరి బిక్కిరి చేసేశాయి. మను కళ్ళ నిండా నీళ్లు. తను ముందుగా ఇచ్చిన రెడ్ రోజ్ బుక్లో నుంచి చూస్తూ తనని వెక్కిరిస్తున్నట్లు అనిపించింది. వెంటనే బుక్ మూసేసి గుండెలకు హత్తుకుని పెద్దగా ఏడ్చింది మను. తనకి రెడ్ రోజెస్ అంటే ఇష్టమని డైలీ తీసుకువచ్చేవాడు. ఎండ్లెస్ ఎఫర్ట్స్ తను పట్టించుకోనట్లు చేసినా గివప్ ఇవ్వకుండా ఎస్ చెప్పే వరకు తన ప్రయత్నాలు తను చేస్తూనే ఉన్నాడు.
ఆ రోజులు గుర్తుకు రాగానే మనుకి ఫణి అల్లరి చేష్టలు గుర్తుకు వచ్చి చిన్నగా నవ్వు వచ్చింది. అలా నవ్వుతూ ఉండగానే ఫోన్ రింగ్ అవడంతో తన ఆలోచనల నుంచి బయటకు వచ్చి స్క్రీన్ వైపు చూసింది. అన్నోన్ నెంబర్ కావడంతో లిఫ్ట్ చేయకుండా వదిలేసింది. కానీ ఫోన్ మళ్ళీ రింగ్ అవడంతో ఫోన్ లిఫ్ట్ చేసి చిన్నగా హలో అని అంది. రెడ్ రోజ్ అన్న గొంతు విని ఒక్కసారిగా ఉలిక్కిపడి పడుకున్నదల్లా లేచి కూర్చుని ఫణి అని అంది మను. ఎలా ఉన్నావు అని అడిగాడు ఫణి. ఎలా ఉండేదేంటిరా ఇడియట్, అంతా నాశనం చేసేసావు కదరా అని ఏడుస్తూ అరుస్తూ అసలు నువ్వు ఎక్కడున్నావు, ఎందుకు నన్ను మండపంలో వదిలేసిపోయావు అని పెద్దగా అరిచింది మను. ఏం మాట్లాడకుండా మను తిట్టే తిట్లన్నీ మౌనంగా వింటున్నాడు ఫణి. నేను ఇన్ని తిడుతుంటే మాట్లాడవేరా అని అరిచింది మను. నువ్వు నన్ను అలా తిడుతుంటే చాలా హ్యాపీగా ఉంటుంది లవ్ అని అన్నాడు ఫణి. ఛీ, నన్ను అలా పిలవకు, అలా పిలిచే హక్కు నువ్వెప్పుడో కోల్పోయావు. కానీ నేను అడిగిన వాటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీకుంది, చెప్పు, ఎందుకు నన్ను వదిలేసిపోయావు అని పెద్దగా అరిచింది మను. ఇంతలో వెనుక నుంచి ఫణి డిన్నర్ రెడీ అయింది, స్నానం చేసిరా భోజనం చేద్దాం అని ఒక లేడీ వాయిస్ వినిపించడంతో ఎవరు తను, తన కోసమేనా నన్ను వదిలేసిపోయావు అని అరిచింది మను. ఇంతలో ఫోన్ కట్ అయిందని తెలియడంతో మను పెద్దగా ఏడుస్తూ అసలు ఆ బాధని ఎలా ఓర్చుకోవాలో అర్థం కాక పడుకుని మోకాళ్ళను పొట్టలోకి ముడుచుకుని పెద్దగా ఏడుస్తూనే ఉంది. 10 నిమిషాల తర్వాత కళ్ళు తుడుచుకుని వద్దనుకుంటూనే ఆ నెంబర్కి కాల్ చేసింది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్న గొంతు వినింది. అది లేడీ గొంతు కావడంతో ఫోన్ ఫణికి ఇవ్వండి అని కొంచెం గట్టిగానే అరిచింది మను. స్నానం చేస్తున్నారండి, ఏమైనా చెప్పాలా అని ఆమె అడిగింది. దానితో చిరాకు కోపం వచ్చేసి ఫోన్ కట్ చేసేసింది మను. తనకి ఇంత మోసం చేసిన వాడిని క్షమించకూడదని, ఇంకెప్పుడు ఫోన్ చేయకూడదని అనుకుంది. కానీ మనసు ఊరుకోక అరగంట తర్వాత మళ్ళీ ఫోన్ చేసింది మను. ఫోన్ స్విచ్ ఆఫ్ చేయబడి ఉంది చెప్పడంతో చాలాసార్లు ట్రై చేసి ఏడుస్తూ అలాగే పడుకుంది మను. అవనిక దగ్గర నుంచి ఇంటికి బయలుదేరుతూ ఫోన్ తీసుకుని ఒక నెంబర్కి డయల్ చేసి హలో, ఇంకా ఫోన్ చేయలేదు, నేను చెప్పిన పని ఏమైంది అని అడిగాడు మహి. సారీ సార్, మీరు చెప్పిన వ్యక్తి వివరాలు ఇంకా తెలియలేదు, అందుకే ఏం చెప్పాలో తెలియక మీకు ఫోన్ చేయలేదు అని చెప్పాడు అతను. అరే అలా ఎలా తెలియకుండా ఉంటుంది, ఉన్నట్లుండి అలా ఎలా మాయమైపోతాడు, ఒక మనిషి ఆచూకీ కనుక్కోలేకపోయారు, పేరుకి మాత్రం పెద్ద డిటెక్టివ్ కంపెనీ, దేనికి మూసేసుకుని ఏదైనా వేరే పని చూసుకోండి, మా టైం అన్నా మిగులుతుంది అని కోపంగా సారీ సార్ అన్నాడు అవతలి వైపు వ్యక్తి. నీ సారీ తీసుకెళ్ళి చెత్తకుండీలో వేయి, ముందు పని చూడు అని ఫోన్ కట్ చేసి ఏమైపోయావు ఫణి, నువ్వు కనిపించకుండా పోయి నా లైఫ్ నరకం చేసేసావు. ప్రేమించిన అమ్మాయిని పక్కన పెట్టుకుని మనశ్శాంతిగా తన ప్రేమను ఆస్వాదించలేకపోతున్నాను. మనసులో ఏదో తప్పు చేస్తున్నానని గిల్టీ ఫీలింగ్ నన్ను తినేస్తుంది. అలా అని నేను అవనికని వదలలేను. నా వరకు నాకు మనుని లవర్ ఫియాన్సీ, నీ లవర్ ఫియాన్సీ అంతే. అంతకు మించి నాకు ఏ ఫీలింగ్స్ లేవు, రావు కూడా అని అనుకున్నాడు మహి. ఇంటికి వెళ్ళగానే కార్ పార్క్ చేసి తన దగ్గర ఉన్న కీస్తో డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. మను ఉందో లేదో కూడా పట్టించుకోలేదు. ఇక్కడ మను కూడా మహి వచ్చాడా లేదా, తిన్నాడా లేదా అని పట్టించుకునే స్థితిలో లేదు. తన బాధలో తను మునిగిపోయింది. ఇద్దరూ భోజనం చేయకుండానే చెరొక రూమ్లో తమ అసహాయ పరిస్థితిని తలుచుకొని వారి దురదృష్టాన్ని తలుచుకొని తిట్టుకుంటూ పడుకున్నారు. సమయం ఎవరి కోసమూ ఆగనంటూ తన పని తను చేసుకుంటూ పోయింది. మను తనని తాను సంభాళించుకుని 6 గంటలకి లేచి రెడీ అయ్యి బయటకు వెళ్ళింది. తను బయటకు వెళ్ళిందో లేదో డోర్ తీసుకుని లోపలికి వస్తున్న మహిని చూసి ఏం మాట్లాడకుండానే కిచెన్లోకి వెళ్ళింది. జాగింగ్కి వెళ్ళి వస్తూ మనుని చూసి తనకేం సంబంధం లేదు అన్నట్లుగా డైరెక్ట్గా తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఇద్దరూ పరిచయం లేని వ్యక్తులు రూమ్ షేర్ చేసుకున్నా ఇంతకంటే బాగానే మాట్లాడుకునే వాళ్ళేమో. కానీ వీళ్ళు మాత్రం ఒకరితో ఒకరికి పని లేదన్నట్లు నీ పని నీది, నా పని నాది అన్నట్లుగా ఉన్నారు. మను టిఫిన్ రెడీ చేసి టీ పెట్టి తను తాగేసి డైనింగ్ టేబుల్ మీద సర్ది తన రెస్టారెంట్కి వెళ్ళడానికి రెడీ అయ్యింది. ఆఫీస్కి బయలుదేరుతూ డైనింగ్ టేబుల్ మీద సర్దిన డిషెస్ వైపు చూశాడు. కానీ తినకుండానే వెళ్ళిపోయాడు మహి. తన బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చిన మను మహి తినకుండా వెళ్ళడం చూసినా ఏం మాట్లాడకుండా డోర్ లాక్ చేసి వెళ్ళిపోయింది. రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత శృతికి రాత్రి ఫణి ఫోన్ చేసిన విషయం చెబుదామా అనుకుని నో, నా లైఫ్ ఎటు నాశనం అయిపోయింది. ఇప్పుడు ఈ విషయం చెప్పి ఫణిని అందరూ తిట్టించడం ఎందుకు, తననైనా హ్యాపీగా ఉండని అని అనుకుంది మనసులో. రెస్టారెంట్ వర్క్లో బిజీగా ఉండగానే లంచ్ టైం అయిపోయింది. అక్కడ లంచ్కి వచ్చిన అతను తన వైపు చూసి స్మైల్ ఇవ్వడం చూసి వీడేంటి నన్ను చూసి నవ్వుతున్నాడని మనసులో అనుకుని వెయిట్ వెయిట్, ఇతన్ని ఇంతకుముందు ఎక్కడో చూసినట్లుందే, ఎక్కడ చూశాను అనుకోగానే సూపర్ మార్కెట్లో నేను గుద్దిన అతను పేరేదో చెప్పాడు, నిఖిల్, ఎస్ నిఖిల్ అని చెప్పాడు అనుకుంటూ అతని వైపు వెళ్ళి మీరు నిఖిల్ కాదు అని అంది మను. ఓహో, నా పేరు బాగానే గుర్తుపెట్టుకున్నారు, అసలు విన్నారో లేదో అనుకున్నాను అన్నాడు నిఖిల్ నవ్వుతూ. I'm sorry అండి, ఆ రోజు నా ధ్యాస ఎటో ఉండి పొరపాటున మిమ్మల్ని గుద్దాను అని అంది మను.
అయ్యో, it's okay madam, నేను ఆ విషయం ఎప్పుడో మర్చిపోయాను. లంచ్కి వచ్చేసరికి సడన్గా మిమ్మల్ని చూసి ప్రపంచం ఎంత చిన్నది అని గుర్తు వచ్చి నవ్వాను అంతే అని అన్నాడు నిఖిల్ అందంగా నవ్వుతూ. నిజమేనండి, ప్రపంచం చాలా చిన్నది. అందులో మన జీవితం ఇంకా చిన్నది. అది ఉన్నప్పుడే నచ్చినవి తినాలి, నచ్చిన చోట తిరగాలి అని అంది మను. హహహ, బాగా చెప్పారు అని నవ్వుతూ మీరు ఇక్కడ అని అడిగాడు నిఖిల్. ఇది మా రెస్టారెంటేనండి. మీరు మీ ఫుడ్ని ఎంజాయ్ చేయండి. ఫుడ్ టేస్ట్ నచ్చితే అప్పుడప్పుడు విజిట్ చేస్తూ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా మా రెస్టారెంట్ గురించి సజెస్ట్ చేయండి అని అంది మను. తప్పకుండా మేడం అని అన్నాడు నిఖిల్ మొహం మీద నుంచి స్మైల్ మిస్ కానివ్వకుండా. Thank you అండి అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది మను. హా, అయితే ఇక నుంచి మనం 5 స్టార్ హోటల్స్ మానేసి ఈ రెస్టారెంట్ చుట్టూ తిరగాలన్నమాట. ముందు మా మేనేజర్కి thanks చెప్పాలి, లంచ్ ఇక్కడ ఫిక్స్ చేశాడు అని అనుకున్నాడు మనసులో నవ్వుకుంటూ.